భారతీయ జనతా పార్టీ ఈరోజు మూడో స్థానంలో వచ్చినప్పటికీ కూడా రాజకీయాల్లో ఎప్పుడు ఏమవుతుంది ఎవరికి మనకు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో ఇదే రాష్ట్రంలో దుబ్బాకలో అయితేంది, హుజూరాబాద్లో అయితేంది, మునుగోడులో అయితేంది, Congress పార్టీ మూడో స్థానంలో డిపాజిట్ కోల్పోయినటువంటి పార్టీ తర్వాత అధికారంలో వచ్చింది. త్రిపురలో భారతీయ జనతా పార్టీకి ఒక్క వార్డు మెంబర్ లేని ఒక త్రిపురలో భారతీయ జనతా పార్టీ 3 సార్లు అధికారంలో మేము వచ్చినాం. కాబట్టి ఈరోజు కార్యకర్తలు కష్టపడి పనిచేసి ఏకత్వంతో ఒక యూనిటీగా పనిచేసేటట్టుగా అవకాశం మాకు జూబ్లీహిల్స్ కలిగించింది. రేపు రాబోయే రోజుల్లో రాజకీయాలు మారుతాయి. హైదరాబాద్ ప్రజలు రాబోయే రోజుల్లో జిహెచ్ఎంసీలో కూడా భారతీయ జనతా పార్టీని వారు ఆదరిస్తారు. ఎందుకంటే లేకపోతే ఎంఐఎం వారి యొక్క గూండాయిజము వాళ్ళ యొక్క Congress పార్టీతో కలిసి ఏ అరాచకాలు సృష్టిస్తారని చెప్పేసి ఇప్పటికే జనం భయపడతా ఉన్నారు. కాబట్టి ఆ ఆలోచనతో హైదరాబాద్ ప్రజలు ఉన్నారు. తెలంగాణలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలి బీహార్ లాగానే. తెలంగాణలో కూడా డెవలప్మెంట్ ఇంకా వేగంగా పెరగాలి, తెలంగాణలో కూడా అవినీతి రహితమైన పరిపాలన రావాలి అనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి రేపు తెలంగాణలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది మోదీ గారి నాయకత్వంలో, నాకు పూర్తిగా నమ్మకం ఉంది మిత్రులారా. కాబట్టి ఈ జూబ్లీ ఎన్నికలు మా అందరి యొక్క కష్టాలు, ఈరోజు కార్యకర్తల యొక్క ఐక్యత్వం, నాయకుల యొక్క ఐక్యత్వం, మా కష్టం దాంట్లో ఉంది. అదే కష్టంతో ముందుకు పోయి ఈ యొక్క ప్రజా ఏదైతే వ్యతిరేక ప్రభుత్వం అయితే ఉందో, ఎవరైతే ప్రజా పాలనా దినంగా డిసెంబర్ 7వ తారీఖు జరుపుకుంటారో అదే దగ్గరలో భారతీయ జనతా పార్టీ కూడా ప్రజా వంచన Congress పరిపాలన మీద మేము కూడా పోరాడతాం, ఆందోళన చేస్తాం, మహాధారణ చేస్తాం, కార్యక్రమాన్ని మేము రూపొందిస్తున్నాం. త్వరలోనే ఆ తిథి కూడా మీకు తది సమయం కూడా మీకు చెప్తాం. డెఫినెట్గా Congress ప్రజా వంచన Congress పాలనకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ పోరాడుతూనే ఉంటుంది. రేపు రాబోయే రోజు BJP ది అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను.